అతిథి తెలివి. రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి గారు. అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊర్లో ఒక ధనవంతుడు ఉన్నాడు. అతని పేరు శంకరయ్య. చాలా తెలివిగలవాడు. శంకరయ్యకు ఇద్దరు కొడుకులు, కూతుళ్ళు కూడా ఉన్నారు. ఒకనాడు శంకరయ్య ఇంటికి ఒక యువకుడు వచ్చాడు. అతడు శంకరయ్య దూరపు బంధువు. పేరు చంద్రం. అందరూ భోజనానికి కూర్చున్నారు. ఒక పెద్ద పళ్ళెంలో ఉడికించిన ఐదు పావురాలు ఉన్నాయి. మరో పళ్ళెంలో వండిన కోడి ఉంది. పక్కనే చిన్న కత్తి కూడా ఉంది. పావురాలను కోసి అందరికీ వడ్డించండి అన్నాడు శంకరయ్య చంద్రంతో. చంద్రం ఒక్క క్షణం ఆలోచించాడు. కత్తి తీసుకున్నాడు. ఒక పావురాన్ని రెండుగా కోశాడు. శంకరయ్యకు అతడి భార్యకు వడ్డించాడు. రెండో పావురాన్ని కూడా రెండు ముక్కలుగా కోశాడు. అతడి కొడుకులు ఇద్దరికీ చెరొక ముక్క వడ్డించాడు. మూడో పావురాన్ని కూడా రెండుగా కోశాడు. అతడి ఇద్దరు కూతుళ్లకు పెట్టాడు చంద్రం. చంద్రం తన కోసం రెండు పావురాలను పక్కన పెట్టుకున్నాడు. అది చూసిన శంకరయ్యకు ఆశ్చర్యం వేసింది. అందరూ పావురాలను తిన్నారు. కోడిని కూడా కోసి అందరికీ వడ్డించమని చంద్రంతో అన్నాడు శంకరయ్య. చంద్రం కోడి తల కోశాడు. శంకరయ్యకు అతడి భార్యకు ఇచ్చాడు. కోడి కాళ్ళు కోసి కొడుకులకు చెరొక కాలు ఇచ్చాడు. దాని రెక్కలు కోసి కూతుళ్లకు చెరొకటి ఇచ్చాడు. చంద్రం కోడి మధ్య భాగం తనే ఉంచేసుకున్నాడు. శంకరయ్య ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. అతిథినే వడ్డించమంటే మొహమాటంతో తనకు తన వాళ్లకు పెట్టేస్తాడని శంకరయ్య భావించాడు. అతడు ఎవరిని భోజనానికి పిలిచినా ఇలానే చేసేవాడు. భోజనానికి వచ్చినవాడు అంతా ఇంటి వాళ్ళకే పెట్టేస్తాడు. ఏ చిన్న ముక్కనో తన కోసం ఉంచుకునేవాడు.
శంకరయ్య ఆశ్చర్యపోయాడు. అలా ఎందుకు చేశావు అని అడిగాడు. అందుకు చంద్రం ఇలా అన్నాడు. నీవు నీ భార్య ఒక పావురం కలిసి ముగ్గురు అయ్యారు. అలాగే మీ ఇద్దరు కొడుకులు ఒక పావురం, నీ ఇద్దరు కూతుళ్ళు ఒక పావురం. ఇక నేను ఒక్కడినే. రెండు పావురాలు నేను కలిసి ముగ్గురం అయ్యాం. అందరూ సమానంగా ఉండాలనేదే నా ఉద్దేశం. మరి కోడి సంగతి? శంకరయ్య అడిగాడు. మీరు మీ భార్య ఇంటికి తలకాయలు, అందుకే కోడి తల ఇచ్చాను. నీ కొడుకులు ఇద్దరూ తమ కాళ్ళ మీద నిలబడి సంపాదిస్తున్నారు, అందుకే వారికి కాళ్ళు ఇచ్చాను. నీ కూతుళ్ళు పెళ్ళిళ్ళు కాగానే అత్తారింటికి ఎగిరిపోతారు, అందుకే వారికి రెక్కలు ఇచ్చాను. మీ సంగతి చెప్పు, కోపంగా అరిచాడు శంకరయ్య. నాకు మిగిలిన భాగం పడవలా ఉంది. నేను ఇక్కడికి పడవలో వచ్చాను, తిరిగి పడవలోనే వెళతాను. అందుకే మధ్య భాగం నేనే ఉంచేసుకున్నాను అన్నాడు చంద్రం. ఇంటి యజమాని శంకరయ్య చంద్రం తెలివితేటల్ని మనసులోనే మెచ్చుకున్నాడు. నీతి: తల తన్నేవాడికి తాడిని తన్నేవాడు ఉంటాడు. ధన్యవాదాలు.